Hi friends, welcome to NAATU VYDYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం గనేరియాకి ఒక చక్కటి సొల్యూషన్ తెలుసుకుందాం. ganeriya అనేది ఒక అంటువ్యాధి. అది స్త్రీల దగ్గర నుంచి వారికి ఉన్నటువంటి, అంటే రెగ్యులర్గా బయట వేరే పురుషులతో కలిసేటువంటి స్త్రీలతో కలవడం వల్ల కానీ, లేదా తెల్లబట్ట ఎర్రబట్ట లాంటి వ్యాధితో బాధపడుతున్న స్త్రీలతోటి ఎలాంటి సేఫ్టీ లేకుండా కలవడం వల్ల కానివ్వండి, బ్లడ్ ఇన్ఫెక్షన్లో ఉన్న వాళ్ళ స్త్రీలతో కలవడం వల్ల కానివ్వండి, వైరల్ ఇన్ఫెక్షన్స్తో బాధపడుతున్న స్త్రీలతో కలవడం వల్ల కానివ్వండి, ఈ ganeriya, సిఫిలిస్ అంటువ్యాధులు లాంటివి రావడం జరుగుతుంది. వీటిని సుఖ వ్యాధులు అని కూడా పిలుస్తుంటారు. చాలా మంది కూడా బయట ఉన్నటువంటి ఎఫైర్స్ వల్లనే ఈ సమస్యలు అధికంగా ఎదుర్కొంటారు. ఇది ముందు చిన్న చిన్న గుళ్ళల్లాగా దురదలాగా స్టార్ట్ అయ్యి క్రమక్రమంగా పుండుగా మారుతూ ఉంటుంది. ఈ పుండు అనేది యోని అంతా కొరుకుతూ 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 యోని మొత్తం తినివేయడం జరుగుతుంది. చాలా విపరీతమైన నొప్పి, బాధ, sex పార్టిసిపేషన్ చేయలేము, అంగం గట్టిపడదు, గట్టిపడ్డ నొప్పి పెట్టడం, ఇలా చాలా రకాల సమస్యలు చాలా మంది ఎదుర్కొంటున్నారు. ఈ గనేరియాకి సంబంధించినటువంటి టెస్టులు కూడా ఉంటాయి, ఓకేనా. దీన్ని వైరల్ టెస్ట్ కానివ్వండి, సిఫిలిస్ టెస్ట్, ఇంకా మీరు వెళ్ళి డయాగ్నోస్ సెంటర్లోకి వెళ్ళి ganeriya టెస్ట్ చేయమన్నా కూడా వాళ్ళు చేస్తారు. ఒకవేళ మీకు పాజిటివ్ వచ్చింది అనుకుందాం, ganeriya కనుక పాజిటివ్ వస్తే కనుక దీన్ని ఎలా నివారించుకోవాలి? యాక్చువల్గా దీనికైతే మేము ఖచ్చితంగా మెడిసిన్స్ ని సజెస్ట్ చేస్తాము. ఎందుకంటే మెడిసిన్స్ చాలా మంచి రిజల్ట్ ఇస్తాయి, త్వరగా క్యూర్ అవడానికి అవకాశం ఉంటుంది. కొంతమందికి రాలేని పరిస్థితుల్లో, లేదంటే మెడిసిన్ కి డబ్బు లేని పరిస్థితుల్లో ఇప్పుడు నేను చెప్పబోయే ఒక చిన్న చిన్న చిట్కాలు అనేవి మీరు ఫాలో అయినట్లయితే తప్పకుండా ఈ ganeriya వల్ల వల్ల వచ్చినటువంటి నష్టాన్ని మీరు పూర్తిగా కోలుకోవచ్చు. అయితే ఈ ganeriya వచ్చిన వాళ్ళు, అది స్త్రీలు సారీ పురుషులు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, వేరే వాళ్ళతోటి ఖచ్చితంగా సంబంధం అనేది కొనసాగించకూడదు. దీనివల్ల ఏమవుతుందంటే వేరే వాళ్ళకు కూడా ఇన్ఫెక్షన్స్ రావడం, స్త్రీలు కూడా దీనివల్ల ఇన్ఫెక్షన్ గురవ్వడం అనేది జరుగుతుంటుంది. ఇది ఒక అంటువ్యాధి. కాబట్టి ఈ గనేరియాను తగ్గించుకోవడానికి మనం చేయవలసిందల్లా ఏంటంటే ప్రతిరోజు చేదు బీరకాయ, చేదు బీరకాయ చెట్లు అయితే మనం చూస్తూనే ఉంటుంటాము. ఈ చేదు బీరకాయ చెట్టు యొక్క వేరును తీసుకొని రండి, ఒక చిన్న వేరు ముక్కను తీసుకొని రండి. ఆ వేరు ముక్కను ఒక రెండు మందార రెమ్మలు, ఎర్రటి మందార రెమ్మలు ఉంటాయి కదా, ఆ రెండు రెమ్మలతో వేసి దంచి ఒక చిన్న ఉండలాగా తయారు చేసుకోండి, ఓకేనా. దీన్ని పక్కకు పెట్టేసుకోండి. దీన్ని ఏం చేయాలంటే ప్రతిరోజు ఒక గ్లాసు గోరువెచ్చటి ఆవు పాలు కానివ్వండి, గేదె పాలు, ఏ పాలైనా పర్వాలేదు, గోరువెచ్చటి పాలలో ఈ ముద్దను వేసి కలిపి ఒక అర చెంచాడు సుగంధి పాల, ఒక అర చెంచాడు జీలకర్ర పొడి, ఓకేనా. జీలకర్ర పొడి, జీలకర్రను దూరగా వేయించి పొడి చేసుకొని పెట్టుకుని ఆ జీలకర్ర పొడి, సుగంధి పాల చూర్ణం మనకు ఆయుర్వేదిక్ షాపులో అవైలబుల్ గానే ఉంటుంది. వీటన్నిటిని వేసి నేను చెప్పిన మోతాదులో వేసి కలుపుకొని ఉదయం పూటనే తాగుతుంటారు. ఇది శరీరంలో బ్లడ్ ఇన్ఫెక్షన్ ని అంతా పూర్తిగా తగ్గించడం కాకుండా ganeriya లాంటి అంటు వ్యాధుల్ని కూడా తగ్గించేటువంటి శక్తి ఇప్పుడు నేను చెప్పిన ఈ చిట్కాగానే ఉంటుంది. చాలా మంది కూడా ఈ సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఏదో మామూలు దురద వల్ల యాంటీమెంట్ రాస్తూ ఉండడం, అది కొద్ది రోజులు మళ్ళీ తిరిగి రావడం, మళ్ళీ రాయడం, తగ్గడం, మళ్ళీ రావడం, ఇలా సమస్య అనేది తర్వాత కొద్ది కొద్దిగా పెరుగుతూ వస్తుంటుంది. సో ముందు మీరు ఇలాంటి సమస్యలు ఉన్నాయి అనుకుంటే, మీకు పరాయి స్త్రీలతో కనుక సంబంధం ఉంది, ఇలాంటి ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి అంటే ఖచ్చితంగా మీరు ఈ టెస్ట్ అనేది చేయించుకోవాలి. దీనివల్ల మీకు పాజిటివ్ నెగిటివ్ త్వరగా తెలుసుకుంటే దీని నుంచి మనం త్వరగా బయటపడే అవకాశం ఉంటుంది. లేదా లేట్ చేస్తుంటే చెప్పే కదా, అంగం మొత్తం కూడా కొరికి అనేక రకాల అనర్థాలకు దారితీస్తుంది. ఈ సమస్య ముఖ్యంగా బ్యాచిలర్స్ కూడా అధికంగా రావడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళు కూడా ఈ విషయాలు చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. కాబట్టి మీరు బయట స్త్రీలతో ఎఫ్ఐఆర్స్, చాలా మంది ఏంటంటే ఏదో సాధించామన్న ఫీలింగ్ తెచ్చుకోవడం కోసం బయట స్త్రీలతోటి వేశ్యలతోటి వెళ్ళి కలుస్తూ ఉంటారు. సో ఆ విధంగా వెళ్ళి కలిసినా కూడా వారి ద్వారా కూడా మీకు ఏదో విధంగా ఈ వ్యాధి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో ఖచ్చితంగా ఈ సమస్యతో మీరు బాధపడుతుంటే వెంటనే టెస్ట్ చేసుకొని రిపోర్ట్స్ ఏమైనా ఉంటే కనుక మాకు వాట్సాప్ చేయండి. దానివల్ల రిజల్ట్ ఎలా ఉంది, దాని అంటే మీ ప్రాబ్లం ఏ స్థాయిలో ఉంది, దానికి సంబంధించినటువంటి ఎలాంటి సజెషన్స్ అవసరమా, లేదంటే ఇలాంటి చిట్కాలు అవసరమా, లేదా మెడిసిన్స్ తో క్యూర్ అవుతుందా అనే దాని గురించి మేము పూర్తిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాము. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా కానివ్వండి, వాట్సాప్ ద్వారా కానివ్వండి, కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కానివ్వండి, నేరుగా మమ్మల్ని సంప్రదించవచ్చు. సమస్య స్టార్టింగ్ లో ఉన్నప్పుడే చాలా త్వరగా క్యూర్ అవుతుంది. సమస్య ముదిరిన తర్వాత దాన్ని క్యూర్ చేయాలంటే చాలా కష్టం అవుతుంది. కాబట్టి సమస్య స్టార్టింగ్ ఉన్నప్పుడే వెంటనే ఇలాంటి వాటికి క్యూర్ చేసుకోవడానికి ప్రయత్నించండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.